ఓ నమో భగవతే సూర్యాయ నమః. ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు మన రథసప్తమి సందర్భంగా ఆ రోజు ఆదివారం అవ్వడం వలన సుమారు లక్ష యాభై మంది భక్తులు దర్శనంతో వస్తారని మేము ఆలోచన చేస్తున్నామండి. అందువలన వాళ్ళకి ప్రత్యేకించి మొత్తం ఆరు లైన్లు ఏర్పాటు చేయడింది. ఒకటి ఉచిత దర్శనం వచ్చేవాడికి రెండు లైన్లు, వంద రూపాయల దర్శనం వచ్చేవాడికి రెండు లైన్లు, క్షీరాభిషేకము, అలాగే donors line, V I P three hundred ప్రదక్షిణ లైను, ఇవన్నీ కూడా దగ్గర దగ్గర బయట నుంచి ఆరు లైన్లు మనకి వస్తూ లోపల కూడా సేమ్ అదే ఆరు లైన్లు కూడా ఈ సంవత్సరం ఏర్పాటు చేయనుంది. నేను ఉచిత దర్శనం చేసుకుని పెద్దపేట వేయడం జరిగింది. ఉచిత దర్శనం చేసుకున్న వాళ్ళకి ఏంటంటే స్టార్టింగ్ నుంచి రెండు లైన్లు ఎలా వస్తున్నాయో లాస్ట్ దర్శనం వరకు రెండు లైన్లు మేము ఈ సంవత్సరం ఏర్పాటు చేసింది. అది కూడా స్వామివారికి మూడు అడుగులు ఎత్తు వేయడం వలన, రెండు రెండున్నర స్టెప్లు చేయడం వలన ఏమవుతుంది ఏంటంటే స్వామివారికి కింద వాళ్ళకి పైకి కనపడకుండా కనపడితే గతంలో కొంచెం ఇబ్బంది అయ్యేది కాబట్టి కన అందరికీ దేవుడు కనపడేలాగా ఉచిత దర్శనం పైకి అన్ని దర్శనం చేసుకుంటారు. రెండున్నర అడుగులు ఇంకో దర్శనం జరుగుతుంది, రెండు అడుగులు ఇంకో దర్శనం అవుతుంది. అలాగా ఆరు లైన్లు టెంపుల్ మెయిన్ టెంపుల్కి వెళ్ళడం వలన ఏదైనా సరే మన ఉచిత దర్శనం వచ్చే భక్తులు అరగంట లోపల అవుతుందని మేము అంచనా వేస్తున్నామండి.